ఎస్, మొత్తానికి అఘోరి అని చెప్పుకునే అలియాస్ శ్రీనివాస్ని కోర్టు నుంచి ఇప్పుడు సబ్ జైలు అయినటువంటి సంగారెడ్డి కంది సబ్ జైలుకి తరలించారు. అయితే మొత్తానికి కంది సబ్ జైలుకి తరలించడంతో అక్కడ అధికారులు కూడా ఈయన ఆడా కాదు మగ కాదు, సో ఎటువంటి లింగ నిర్ధారణ లేకుండా మేము ఇందులో ఉంచుకోమంటూ ఆయన లింగ నిర్ధారణ కోసం మళ్ళీ ఇప్పుడు ఏకంగా ఆ టెస్టింగ్ కోసం పంపించారట. సో మొత్తానికి మాత్రం కోర్టు మాత్రం రిమాండ్ విధించి ప్రస్తుతానికి అఘోరికి సంబంధించినటువంటి లింగం ఏంటి అనేది ఇప్పుడు నిర్ధారణ చేయడానికి సో వైద్య పరీక్ష చేయనున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రస్తుతం ఇటు వర్షిని చూసుకుంటే ఆమె ప్రస్తుతానికి శంకర్పల్లి పోలీస్ స్టేషన్లో తాను ఉంది. అయితే ఇప్పుడు అఘోరిని వర్షిని సపరేట్ చేశారు. అయితే వర్షిని అఘోరి సపరేట్ చేసినప్పుడు మా ఇద్దరిని సపరేట్ చేయకూడదు అండ్ వర్షిని నా దగ్గరనే ఉంచండి, తను కూడా నాతో పాటే ఉంటుందంటూ ఇక్కడ ఏదైతే సంగారెడ్డిలో ఉన్నటువంటి కంది సబ్ జైల్ దగ్గర ఆయన చాలా కోలాహలం చేశాడు. అదేవిధంగా నాకు ఇప్పుడు వర్షిని కావాలి, నా పక్కనే ఉంచండి అని చెప్పేసి కూడా చాలా గొడవ చేశాడట అఘోరి అని చెప్పుకునే అలియా శ్రీనివాస్. మొత్తానికి అఘోరి అలియా శ్రీనివాస్ ఆధార్ కార్డులో చూసుకుంటే కనుక శివ విష్ణు బ్రాహ్మిణి అంటూ కింద జెండర్ విషయానికి వస్తే ఫీమేల్ అని ఉంది. అయితే గతంలో ఈయన మగాడిగా పుట్టి ఇప్పుడు లింగ మార్పిడి చేసుకున్నాక ఆయన ఆడనా మగనా ట్రాన్స్జెండరా ఏది అర్థం కాని పరిస్థితుల్లో ఇప్పుడు అధికారులు కూడా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. కేవలం లింగం మార్పిడి అసలు డిసైడ్ అవుతానే మీ సబ్ జైల్లో ఉంచుకోగలుగుతామని చెప్పేసి సంగారెడ్డి కంది సబ్ జైలుకు సంబంధించినటువంటి అధికారులు కూడా ఇప్పుడు ఆయనకు వైద్య పరీక్షల అనంతరం డిసైడ్ చేసి అటు చెర్ల అంటే మొత్తానికి ఇటు చెంచల్గూడకు పంపిస్తారా ఇటు మరి లేకుంటే కంది సబ్ జైల్లో ఉంచుతారా అనేది మాత్రం ఇంకా డిసైడ్ చేయలేదు. ప్రస్తుతానికి మాత్రం పోలీసు అదుపులో ఉన్నాడు శ్రీనివాస్. ఇక మొత్తానికి వర్షిని కూడా ప్రస్తుతం ఆమె కూడా తనను సపరేట్ చేసి ఒక దగ్గర ఆమె స్టేషన్లో ఉంచారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఎంతసేపు నాకు వర్షిని కావాలన్న ఒక వర్షనే మాట్లాడుతున్నాడు తప్ప ఈ శ్రీనివాస్ ఇంకా వేరే ఏం మాట్లాడతలేడు. ప్రస్తుతం నేను పోలీస్ అదుపులో పోలీసు వాళ్ళకి నేను సహకరిస్తాను కానీ వర్షిని నాతో పాటు ఉండాలంటూ గొడవ చేస్తున్నాడు. అయితే మొత్తానికి ఈ ఆధార్ కార్డులో చూస్తే కనుక అంటే ఇది ఒక్కటే ఉందా ఇంకేమైనా ఆధార్ కార్డులు ఉన్నాయనేది కూడా పోలీసులు పరిశీలిస్తున్నారు. ఇక్కడున్న ఆధార్ కార్డు ఆధారంగా చూస్తే అలా శివ విష్ణు బ్రాహ్మిణి అంటూ కింద ఫీమేల్ అని ఉండడం, ఎల్లూరి శివ విష్ణు బ్రాహ్మిణి అని. అయితే గతంలో చూసుకుంటే మీరు ఒక్కసారి పక్కన ఫోటో రివీల్ చేయండి. పాత ఫోటో ఆయన మగాడిగా ఉన్నప్పుడు మొత్తానికి హెయిర్కి కలర్, గడ్డానికి కలర్ వేసుకొని మగ రూపంలో ఉన్నటువంటి ఈ శ్రీనివాస్ ఇప్పుడున్న అవతారం, ఇప్పుడున్న ఏదైతే మాస్క్ చూస్తే నిజంగా ఎంత నిజంగా దారుణమైన ఒక దొంగలాగా ఇప్పుడు అందరు కూడా ఒక ముద్ర కూడా వేశారు. ముద్ర వేయడం కాదు, దొంగని ఇతను అని చెప్పేసి కూడా నిర్ధారణ చేస్తున్నారు. ఎందుకంటే ఒక మాస్క్ ధరించి, అఘోరి అనే ఒక వేషధరణ ధరించి ఎన్నో మోసాలు చేస్తూ, అదేవిధంగా సినీ ప్రొడ్యూసర్కు సంబంధించినటువంటి ఒక లేడీ దగ్గర 10 లక్షల రూపాయలతో పాటు అదనంగా 5 లక్షల రూపాయలు బెదిరించి తీసుకున్నాడని మోకిలలో ఈ యొక్క కేసు నమోదు చేయడంతో మోకిలా పోలీసులు వెంటనే 2 రోజుల్లో వేటాడి పట్టుకున్నారు. మొత్తానికి మోకిలలో, అదేవిధంగా ఇంకొన్ని స్టేషన్స్లో కూడా ఈయన మీద అనేక సెక్షన్స్ కింద కూడా కేసులు నమోదు చేశారు. ఏది ఏమైనప్పటికీ కూడా మొత్తానికి మాత్రం ఇప్పుడు వర్షిని ఇటు శ్రీనివాస్ని విడగొట్టి మొత్తానికి ఈయన వైద్య పరీక్షల అనంతరం మరి స్త్రీనా లేకుంటే పురుషుడా, ట్రాన్స్ ఉమెనా, మరి జెండర్ ఏం డిసైడ్ చేస్తారు? అసలు వైద్య పరీక్షల్లో జెండర్ని మరి ఎలా తేల్చి చెప్పేస్తారనేది మాత్రం ఇప్పుడు ఒక సస్పెన్స్ అని చెప్పాలి. దీని తర్వాతనే అతను ఏ జైలుకు వెళ్తాడు, సంగారెడ్డిలో ఉన్నటువంటి కంది సబ్ జైలుకి పంపిస్తారా లేకుంటే చెంచల్ కూడా సెంట్రల్ జైలుకి పంపిస్తారా అనేది మాత్రం ఇప్పుడు ఒక సస్పెన్స్ అనేది నెలకొందని చెప్పాలి. మొత్తానికి మాత్రం ఎంతసేపు నాకు వర్షిని కావాలంటూ గొడవ చేస్తున్నాడు శ్రీనివాస్. మరి ఏం జరుగుతుంది అనేది కాసేపట్లో తెలిసిపోతుంది.